మన తెనాలిలో ఎడ్ల పందాలు, లాగుడు బండ పందాలు మన తెనాలిలో జరుగుతున్న ఎడ్ల బండలాగుడు బండలాగుడు ఎడ్ల లాగుడు పందాలు జరుగుతున్నాయి. ఈ ప్రతి సంవత్సరం పెడతా ఉంటారు యాడ్లు.
కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట పది అడుగుల
కానీ చూడటానికి చూడండి ఎడ్లు ఎంతో ముచ్చటగా చూడండి తీసుకెళ్తున్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని అట్లా పది.
సన్మాన కార్యక్రమంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మున్నంగి సాంబశివరావు గారి భార్య సామ్రాజ్యం గారు వారి కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు.
ఈరోజు ఈరోజు పది అట్లా త్రీ డేస్ జరుగుతున్నాయి. ఇది చూ చూడటానికి ఎంతోమంది వస్తాము, ఎంతోమంది వస్తారు. నేను ఇది వీడియో తీసి షేర్ చేస్తున్నాను. ఒకవేళ రాని వాళ్ళు కొంతమంది చాలామంది ఉంటారు, లేదని కానీ ఇంకోటి కానీ చూస్తారని.
ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని జిఎస్ఆర్
కానీ అంత నీట్గా తీయటానికి అక్కడ ఫెన్సింగ్ వేశారు. ఫెన్సింగ్ వల్ల మనకి సరిగ్గా అంత నీట్గా అందట్లేదు. చివరి తీశాను. చూడండి చూడండి ఒక ఎద్దు చూడండి చూడండి అసలు ఎంత ఒంగోలు జాతి ఒంగోలు జాతి ఎంత ప్రేమగా పెంచుతారంటే చూడండి, పూలు పెట్టి నిమ్మకాయలు పెట్టి వాటిని తీసుకొ తీసుకొచ్చారు. అసలు ఎంత ప్రేమగా పెంచుతారంటే అసలు మనిషికి కూడా అంత ప్రేమగా చూస్తారా లే. కానీ ఈ ఎడ్ల మట్టుకి రైతులు రైతులు వాళ్ళు ప్రతి వాళ్ళకి ఈ క్రికెట్ ఎట్టాగో ప్లస్ టెన్నిస్ సెట్లు ఈ ఎట్టా అయితే మనం చూస్తాము. వీటిని కూడా ఇవి కూడా అట్లాగే ఈ లాగుడు బండిలో ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి బుల్లెట్ అని, తర్వాత సెకండ్ ప్రైజ్ ఇంకొకటి అని, థర్డ్ ప్రైజ్ అని, పది ప్రైజులు ఉంటారు. ఈ రోజు గెలిచిన వాళ్ళకి రేపు ఇచ్చేస్తారు, రేపు అట్లా మొన్న గెలిచిన వాళ్ళకి నిన్న నిన్న ఇచ్చారు. అట్లా ఎప్పటికప్పుడు ప్రైజులు ఇచ్చేస్తారు. కానీ అట్లా మేపాలంటే వాటి పోషణ కానీ అది కానీ అసలు ఒక ఇద్దరు మనుషులు డైలీ దాన్ని వాటిని ఈ బండ లాగేయటం కానీ ఇంకోటి కానీ అట్లా అట్లా ప్రాక్టీస్ చేసిన తర్వాతే ఇక్కడ తీసుకొస్తారు.
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కానీ ఒక్కొక్క ఎద్దు చూడండి అసలు ఎంత
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు.
అది ఎన్ని ఎన్ని టన్నుల బరువు తెలుసుగా మీకు. అది లాగటం అంటే అమ్మో లాగితే పాపం.
ఈఎస్ఐ హాస్పిటల్ రూపొందుకుంటున్న నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కానీ రైతు పెంచుకునే ప్రేమకి తప్పదు. ఈ పందెంలో ఎవరి కాళ్ళే ఫస్ట్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ రావాలి, ఫస్ట్ ప్రైజ్ రావాలని ఎవరి కాళ్ళు ప్రయత్నం.
ఈఎస్ఐ హాస్పిటల్ రూపొందుకుంటున్న నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కానీ అది ఎవరికో ఒకరికి సాధ్యము. కానీ అవి కూడా పాపం శ్రమపడి రైతు మేపింది రుణం తీర్చుకోవాలని చూస్తూ ఉంటాయి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
ఆ రుణం తీర్చుకుందామని ప్రయత్నం కూడా ఉంటాయి అవి కూడా. కానీ అది ఒక్కరితో సాధ్యమవుతుంది.
నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది ఇప్పుడు నాలుగో రౌండ్.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లలో
ఇట్లా ఇరవై నిమిషాలు పెడతారు. ఇరవై నిమిషాల్లో ఎవరైతే ఎక్కువ ఒక్కొక్క రౌండ్కి సింగిల్గా అటు వెళ్ళి ఇటు అయితే ఆరు వందల ఫీట్స్ అట్లా అవన్నీ విడివిడిగా చూస్తారు అక్కడ సమక్షంలో.
ఎస్సీ హాస్పిటల్ రూపొందుకుంటున్న వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరో జతగా ఎర్రం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
అసలు చూడ ముచ్చటగా ఉంటాయి. అసలు ఆ బండ లాగుతుంటే అసలు నిజంగా నిజంగా చూడని వాళ్ళు ఇది అంత నీట్గా రాకపోయినా చూస్తారని నేను వీడియో తీసి పెట్టాను మన నా ఛానల్.